రైతు సోదరులకు నమస్కారం. ఇంతకుముందు మనం వ్యవసాయ సమస్యల్లో ముఖ్యమైన సమస్యల్లో పెట్టుబడి పెరగడం, అందులో కూలీల పాత్ర ప్రధానమైంది కావడం, ప్రభుత్వాలు ఉపాధి హామీ లాంటి పథకాల ద్వారా వ్యవసాయ కూలీలని మరింత డిమాండ్ పెంచడం, కొంతమందికి అకారణమైనటువంటి ప్రభుత్వ సహాయాల వల్ల వాళ్ళు పనులకు పోకుండా మానేయటం లాంటి ఉచిత పథకాల వల్ల, ఇట్లా అనేక కారణాల వల్ల మనుషుల యొక్క అంటే ముఖ్యంగా కూలీల యొక్క కొరత తీవ్రమైంది. అది వ్యవసాయ రంగాన్ని దారుణంగా దెబ్బతీస్తున్న సమస్యల్లో అదే ముఖ్యమైనది. దానివల్ల ధర పెరగడం, కూలీ రేట్ల వల్ల మిగతా పెట్టుబడులన్నీ సగమైతే కేవలం కూలీల పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఈ పరిస్థితిని అధిగమించాలి. రాయలసీమ లాంటి ప్రాంతంలో నీటిపారుదల లేదు, ఉన్న బోర్లు బావులతో కొద్దిపాటి నీటిని కూడా ఇటువంటి పంటలకు ఉపయోగించకుండా చెట్లు లాంటివి పెట్టుకుంటే కూలీల పని డిమాండు తగ్గిపోతుంది. ఎప్పుడో ఒకసారి ట్రాక్టర్తో సేద్యం చేసి గడ్డి లేకుండా చేసుకుంటే, డ్రిప్పుల ద్వారా నీళ్ళు ఇచ్చుకుంటూ ఉంటే మనుషుల అవసరం లేకుండా 4-5 ఏళ్ల తర్వాత సంవత్సరానికి ఇంత అని నికరాదాయం వస్తుందనే ఉద్దేశంతో ప్రారంభించారు. ముఖ్యంగా ఒక 50 ఏళ్ల క్రితము ఈ బత్తాయి తోటలు అనేటివి ప్రధానంగా అక్కడక్కడక్కడక్కడ వచ్చినాయి. పని తక్కువ ఫలితం ఎక్కువ అని అనుకున్నారు ఆ రోజు. ఈరోజు కూడా పనేమో తక్కువే, కానీ ఇటీవల వరకు జరిగినటువంటి వాటిని చూస్తే ఒకసారి మొదట అక్కడక్కడ తోటల్లో ఎర్ర నేలల్లో నీళ్లు నిల్వ ఉండకుండా ఉండేటువంటి గట్టి నేలల్లో మాత్రమే పెట్టేవాళ్ళు. రాను రాను అన్ని భూముల్లోనూ ఇక మామూలు పంటల వ్యవసాయం వద్దు అనుకున్న ప్రతి రైతు దాన్ని పంటల్ని అంటే చెట్లను పెంచడం, హార్టికల్చర్, దాన్నే ఎన్నుకొని మొదటేమో ఎక్కువగా ఒకేసారి పంట వస్తుంది, ఒకేసారి ఫలితం ఉంటుంది అనే ఉద్దేశంతో బత్తాయి చెట్లను, అంటే అదే చీనీ చెట్లు అంటారు రాయలసీమలో, బత్తాయి అని ఇతర ప్రాంతాల్లో అంటారు, ఉత్తర భారతదేశంలో మోసంబి అంటారు. ఈ చెట్లను నాటడం జరిగింది. అయితే మొదట రాయలసీమకు పరిమితమైంది. ఆ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా, తమిళనాడులో కొంత ప్రాంతం, మహారాష్ట్రలో అయితే ఆల్రెడీ 40 ఏళ్ళ నుంచే ఉండింది, ఇప్పుడు ఇంకా విస్తృతమైంది నాగ్పూర్ వైపు. ఇంకా తర్వాత ఉత్తర భారతదేశంలోకి కూడా రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లోకి, అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి ప్రాంతాల్లోకి కూడా విస్తరించింది. దీంతో ఏమైందంటే ఒక్క రాయలసీమలో ఒకప్పుడు 2 లక్షల ఎకరాల బత్తాయి తోటలుంటే ఈరోజు 5.5 లక్షల ఎకరాల, అంటే ఇక ఇటీవల లెక్కలేక తీసుకోలేదు, ఇటీవల ఇంకా పండట్లేదు అవి, ఇంకా పండే స్థితి అంటే 2 ఏళ్ళు పోతే ఇంకా ఇంకో 2 ఏళ్ల కంటే ఇప్పుడు 2 ఏళ్ళు 3 ఏళ్ళ వయసు ఉన్నవి అవి కూడా కలుపుకుంటే దాదాపు 6 లక్షల ఎకరాలు రాయలసీమ ప్రాంతంలో ఈ బత్తాయి ఒక్కటే. మళ్ళీ ఇతర పండ్ల తోటల జోలికి వెళ్ళట్లే, అవి చెప్పట్లే నేను, కేవలం బత్తాయి. ఆ బత్తాయి తోటలు ఉన్నాయి. ఆ తర్వాత తెలంగాణలో వరంగల్ ప్రాంతంలో మొదలైనటువంటి బత్తాయి చెట్లు ఆ తర్వాత బాగా నల్గొండ జిల్లాకు విస్తరించినాయి. ఇప్పుడు నల్గొండ, సూర్యాపేట, వరంగల్, కరీంనగర్ మొదలైనటువంటి జిల్లాల్లో సాగు చేస్తున్నారు. మహబూబ్ నగర్, తెలంగాణలో కూడా దాదాపు 4.5 లక్షలు 5 లక్షల ఎకరాలు సాగు అవుతోంది ఇప్పుడు ఈ బత్తాయి అనేటువంటి చీనీ తోటలు. ఇవి మహారాష్ట్రలో, ఉత్తర భారతదేశంలో ఇటీవల వచ్చినటువంటి కొత్త రకాలు, బెల్జియం రకాలు, బెల్జియం దేశాల నుంచి తెచ్చిన ఉన్నాయి కొన్ని. అవేమో వాటిలో తేడా ఏమిటి అంటే కెమికల్ ఉండేటువంటి ఆ రసంలో పులుపు, తీపి ఇతరత్రా ఉండేటువంటి వాటిలో పులుపును కలిగించే రసాయనం తక్కువగా ఉంది బెల్జియం దాంట్లో అని చెప్పి తెలంగాణలో అవి బాగా తేనే. ఆ తర్వాత వచ్చినటువంటి వేరే దేశాల నుంచి వచ్చినటువంటివి ఏవి అంటే ఇజ్రాయెల్ ప్రాంతం నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మాల్టా జఫా అనేది ఒకటి వచ్చింది, నార్త్లో ఉంది అది. మొత్తం మీద మొత్తం భారతదేశాన్ని తీసుకుంటే ఇవాళ 28 లక్షల నుంచి 28 లక్షల ఎకరాల పండ్ల తోటల్లో ఈ కేవలం చీనీ పండ్ల తోటలు అన్నీ కాదు, చీనీ తోటలు ఉన్నాయి అని అంచనా. ఇప్పుడు ఇంకా పెట్టి ఇటీవల కాలంలో పెట్టినవన్నీ మరో 2 ఏళ్లలో అంటే 2027, 28 ప్రాంతానికి మొత్తం కాస్తూ ఉంటాయి అవి. అట్లా 20-30 ఏళ్ళు పడుతుంది ఒక్కో చెట్టు. అది తీసేసి మళ్ళీ ఇంకోటి పెట్టేకి, లేదా అది పంటకాలం అది వద్దనుకుని లేకపోతే ధ్వంసం కావడమో చెడిపోవడమో అనేది దాని జీవితకాలం అనుకోండి. అట్లా కావడానికి మరి ఇన్ని ఎకరాలు పెట్టినందువల్ల ఇప్పుడు ఏం జరుగుతోంది ఇటీవల అంటే, ఏ సమయంలోనూ ఎండాకాలం తప్ప మిగిలిన సమయాలన్నింటిలో 20,000 రూపాయలు కూడా ధర రావట్లేదు. 20,000కు లోపు ధర కనుకుంటే, ఒకప్పుడు 20,000కు లోపు కాదు 5,000 ఉన్నా కూడా గిట్టుబాటు అయ్యేది. కారణం ఏమిటంటే ఇప్పుడు వస్తున్నటువంటి రకరకాలైనటువంటి ఆకులకు వస్తున్నటువంటి రోగాలు, వైరస్లు, పండ్ల మీద వస్తున్నటువంటి మచ్చలు, వైరస్లు అన్నీ లేవు అప్పుడు. ఏదో కాయ మీద గార ఏర్పడకుండా, మచ్చ ఏర్పడకుండా ఎండాకాలంలో కానీ చాలా మంచు కాలంలో అయితే ఒక టైపు మందు కొట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. టమాటాకి ఏ విధంగా కొడుతున్నారు అట్లా 15 రోజులకు, నెల రోజులకు ఒకసారి మందు కొడుతూనే ఉన్నారు, స్ప్రే చేస్తూనే ఉన్నారు క్రిమి సంహారక మందులు. కారణం ఏమిటంటే ఆకుల్లో వస్తున్నటువంటి తెగుళ్ళు, వైరస్లు. ఇది టూ మచ్గా పెరిగిపోయింది ఈ పెట్టుబడి. మందు కొట్టాలి అని అంటే చీనీ తోటకు ఒక హ్యాండ్ పంపు పెట్టుకొని దాంతో కొట్టే పరిస్థితి లేదు. అది ఎత్తులో ఉన్నటువంటి చెట్టు ఎత్తుగా ఉంటుంది కాబట్టి అంత మొత్తం పడాలి అంటే బాగా మంచి పవర్ స్ప్రేయర్తో లేదా ట్రాక్టర్కి బిగించిన స్ప్రేయర్తో కొట్టాలి. ఖర్చుతో కూడుకున్న పని స్ప్రేయింగ్ మరియు మందుల ఖరీదు. ఇంత పెరిగిపోయినా కూడా పెట్టుబడి పోన్లే రేటు ఉంటే గిట్టుబాటు అవుతుంది అంటే ఒక ఎండాకాలంలో తప్ప, ఆ ఎండాకాలంలో జ్యూసులకు ఎక్కువ పోవడం వల్ల పోతుంది తప్ప ఏ రకమైనటువంటి డిమాండు ఇతరత్రా సమయాల్లో దానికి ప్రత్యేకంగా పరిశ్రమ ఉండడమో లేదా దాన్ని పౌడర్ రూపంలో మార్చడానికి అవకాశం ఉంది, ఎగుమతులు చేయడానికి అవకాశం ఉంది, వేరు వేరే వేరే అవకాశాలు ఉన్నాయి. అవి కల్పిస్తే ప్రభుత్వం. 2007లోను 8లో ఒకసారి, ఇయర్ సరిగా గుర్తులేదు, నల్గొండ జిల్లాలో పర్యటించినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అప్పుడు నల్గొండ జిల్లా రైతులంతా అడిగారు, ఈ బత్తాయి తోటలు ఎక్కువైపోయినాయి, మెట్ట ప్రాంతం అంతా బత్తాయి వేసుకున్నారు, మిగిలిన నాగార్జున సాగర్ నీళ్లు పారేయడంతా కూడా వరి వేస్తున్నారు, ఆ పై భాగంలో ఉండేదంతా ఈ చెట్లు పెరగడం వల్ల వీటికి ధరలు పడిపోయినాయి ఈ విధంగాను, దీనికి ఏదైనా కానీ ఇక్కడ ఫ్యాక్టరీ నెలకొల్పాలి, దాన్ని పౌడర్గా మార్చడము, జ్యూస్గా మార్చడము, ఎగుమతి చేయడం లాంటిది అని. అప్పుడు ఆయన హామీ ఇచ్చాడు. ఈ విధంగా ఇక్కడనే ఏ ఏ జిల్లాల్లో ప్రాధాన్యమైనటువంటి పంటలు పండుతున్నాయో అక్కడనే ఒక ఫ్యాక్టరీ నెలకొల్పి ఆయా పంటలకు సంబంధించి కాపాడుతాం, ఇట్లా డిమాండ్ పడిపోవడం, రూపాయి పావులకు రావడం, ధరలు పడిపోవడం లేకుండా చేస్తామని.
అట్లాగే చిత్తూరు జిల్లాలో అత్యధికంగా పడుతున్న టమోటాలకి ప్రాసెస్ చేసే యూనిట్లు, అలాగే నల్గొండ జిల్లాలో అత్యధికంగా పడుతున్నటువంటి బత్తాయికి ప్రాసెస్ చేసే యూనిట్లు పెడతాము అని ప్రకటించాడు అప్పుడు. తర్వాత ఎవరు పట్టించుకోలేదు, అదంతే. తర్వాత వచ్చిన ప్రభుత్వాలకు కూడా పెడుతున్నారు కానీ రైతు సమస్యల్ని తీవ్రంగా పరిశీలించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఇది తీవ్ర సమస్యగా ఉంది. బత్తాయి చెట్లకి టమోటాలకు మందు కొట్టినట్టుగా 10 రోజులకు ఒకసారి మందు స్ప్రే చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఈ విపరీతమైనటువంటి రకరకాల వైరస్లు అనేటివి ఎందుకు పుడుతున్నాయో, ఎందుకు ఆశిస్తున్నాయో, వాటిని ఎలా నిరోధించాలో, ఓసారి మందు కొడితే ఎందుకు కంట్రోల్ కావట్లేదు, మళ్ళీ 20 రోజుల్లో 15 రోజుల్లోనే ఎట్లా ఉత్పత్తి అవుతున్నాయో అది శాస్త్రవేత్తలకే తెలియాలి, వాళ్ళే ఆలోచించాలి. ఇలా తీవ్రమైన సమస్య ఏర్పడి ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రతిరోజు సీజను లేకపోతే అన్ సీజను లేకపోతే ఇప్పుడు సమయము ఇప్పుడు సమయం కాదు, ఏ రకమైనటువంటి ఈ కారణాలన్నీ ఏం లేవు. అసలు రోజువారీ ఉత్పత్తి అవుతున్న బత్తాయిలు తీసుకుంటే ఒక్క డిసెంబర్ నుంచి జనవరి ఈ 2 నెలలు తప్ప ఆ 2 నెలల్లోనూ రోజుకు సగటున మనం పరిశీలిస్తే మార్కెట్కి వచ్చినవి రోజుకు అన్ని మార్కెట్లు అంటే Bengaluru, Madras, Hyderabad, Nagpur, north India, Delhi market వీటన్నిటిని పరిశీలిస్తే రోజుకు పోయినవి ఎన్ని అయ్యా అంటే 38, 40 లారీలు. ఎప్పుడు డిసెంబరు జనవరి లాంటి టోటల్గా కాయలు ఎక్కడ లేనటువంటి పరిస్థితి ఉన్నా కూడా అక్కడక్కడ ఉన్నవి తెంచుకొని పోతే అన్నీ అవుతున్నాయి. దేశంలో అన్ని లక్షల ఎకరాల్లో ఉంది మరి పంట. ఇక ఆ 2 నెలలు తీసేస్తే, మినహాయిస్తే మిగిలినవన్నీ తీసుకుంటే అనంతపురం 20-30 బండ్లు, పులివెందుల 10 బండ్లు, హైదరాబాదు 70-80 బండ్లు, నాగపూరు 50 బండ్లు, మద్రాసు 30 బండ్లు. బండ్లు అంటే లారీలు, ఎద్దుల బండ్లు కాదు. అదే అన్ని లారీలు పోతున్నాయి, ఐచర్లు కానీ లారీలు కానీ. బెంగళూరు 10-20. ఢిల్లీకి అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదు, ఎక్కువగా నార్త్ ఇండియా అవన్నీ ఢిల్లీకి ఎక్కువ పోతాయి. ఇట్లా 100, 150, 140 బళ్ళు, 200 బండ్ల వరకు మిగతా టైంలో మొత్తం ప్రతిరోజు సంవత్సరం పొడవునా ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. మరి ఎట్లా వస్తుంది డిమాండ్, ఎట్లా వస్తుంది ధర? రోజుకి 200 లారీలు అంటే 10 టన్నులు ఒక్కో లారీకి వేసుకున్నా కూడా 200 లారీలకు, 100 లారీలకే 10 టన్నులు వేసుకుంటే 10,000. 100 లారీలు వేసుకుంటే ఒక్కో లారీకి 10 టన్నులు చొప్పున 10 లారీలు 100 టన్నులు 1000 టన్నులు అయిపోయాయి అక్కడికి. ఎన్ని వేల టన్నులు రోజుకు, నెలకు కాదు ఇవి. 200 లారీలు, 10 టన్నులు అంటే నార్త్ ఇండియా పోయి 20 టన్నులు 30 టన్నులు ఎత్తారు ఓ లారీకి, పెద్ద లారీలకి. ఇంత ఉత్పత్తి అవుతుంటే దీనికి సంబంధించినటువంటి యంత్రాంగం రైతులకు సూచనలు ఇచ్చే కానీ, పరిశోధనలు చేసి ఎందుకు ఇన్ని రకాల వైరస్లు వస్తున్నాయి ఆకుల మీద, దీనికన్నిటికీ ఏర్పడుతున్న ఈ వైరస్లు ఏంటివి, ఇంతకుముందు లేనివి ఇప్పుడు ఎలా వచ్చాయి, ఇట్లా అనే దాని మీద కానీ శాశ్వత పరిష్కారం కానీ లేదు. కాబట్టి పెట్టుబడి వ్యయం విపరీతంగా పెరుగుతుంది. ఒకప్పుడేమో చెట్లు నాటి ఊరికే ఉంటే 5 ఏళ్లకు పంట వస్తుంది, అప్పటి నుంచి పెద్దగా ఖర్చు ఏముండవు, నీళ్లు పెట్టుకుంటూ మందుకు స్ప్రే చేస్తూ ఉండడమే అనుకున్నారు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు నిత్యము అది ఒక పని అయిపోయింది. మిగతా వాళ్ళ వాటిలో వచ్చినటువంటి పనుల్లాగే పని అయిపోయింది. ఇక ఏం ఉపయోగము? మనుషులు కొరత ఉన్నారు, ఇది సులభంగా ఉంటుంది అనుకుంటే దీనికి ఈ రకమైన పని ఏర్పడింది. ఏమిటంటే గడ్డి, వర్షాకాలంలో గడ్డి ఒకటి పడ్డం, ఆ గడ్డి మందు కొడతారు. ఎందుకంటే ట్రాక్టర్ తిరిగే పరిస్థితుల్లో చెట్టు పెద్దవైన తర్వాత వేర్లకు తగులుతాయి కాబట్టి వాటి పలుగులు స్ప్రే చేయడమే. ఏది గడ్డి మందు స్ప్రే చేయడం, భూమి కూడా ధ్వంసం అవుతుంది. దానివల్ల ఫారిన్ దేశాల్లో గడ్డి మందులు నిషేధించారు, అయినా కూడా మన దేశంలో అటువంటి నిషేధం ఏమీ లేదు. ఒక ప్రధానమైనటువంటి క్యాన్సర్ కారకమైనటువంటి ఒక్క మందునే గ్లైసిల్ అనే దాన్ని మాత్రమే నిషేధించారు ఇక్కడ. అయినా చాటుమాటుగా అమ్ముతూనే ఉన్నారు. మరి ఎట్లా నిలదొక్కుకోవాలి, ఏ విధంగా నిలదొక్కుకోవాలి? ఇక దానికి తోడు అనేక రకాలైనటువంటి పండ్ల తోటలు విస్తరిస్తున్నాయి. వాటిల్లో ఏమిటి, వాటిల్లో పని ఇది ఉందా, లాభదాయకంగా ఉన్నాయా, వాటి పరిస్థితి ఏమిటి అనేది ఒకటి ప్రశ్నార్థకంగా అవి కొత్త కొత్త రంగాలుగా ఉన్నాయి. మామిడి చెట్లు లాంటి రంగాలు అయితే చాలా ఏళ్ళ నుంచి ఉన్నప్పటికీ వాటిలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. బత్తాయిలో మాత్రం తీవ్ర సమస్యలు ఉన్నాయి. ఇది ఎందుకంటే అత్యధికంగా రైతులు సాగు చేసినటువంటి చెట్ల పెంపక వ్యవసాయం ఇది. చెట్లు పెంచితే పర్యావరణానికి మేలు కలుగుతుంది అంటే మరి ఇన్ని 25 లక్షలు 26 లక్షల ఎకరాలలో భారతదేశంలో ఏ పంట ఉంది చెప్పండి? అంత ఎక్కువ పంట అయింది, కానీ దానికి ప్రత్యేకమైనటువంటిది లేదు. బాగా శక్తి కలిగినటువంటి పైరవీ చేయగలిగినటువంటి రాజకీయ నాయకులు తీవ్రమైనటువంటి డబ్బు దానికి సంబంధించినటువంటి అంశాల్లో ఉన్నటువంటి కొన్ని అయితే పొగాకు లాంటి పొగాకు బోర్డు కేవలం ఒక జిల్లాకే పరిమితమైనటువంటి ప్రత్యేకంగా దానికి ఒక బోర్డు, దాని బాగోగులు చూడడానికి. నిజామాబాద్ జిల్లాలో ఇటీవల వరకు పోరాటం జరిపారు పసుపు బోర్డు గురించి, దానికి ఒక బోర్డు.
ఇలా అనేక ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ ఆయా రైతుల ప్రయోజనాల కోసం బోర్డులు ఏర్పడుతుంటే ఇన్ని 28 లక్షల ఎకరాల్లో దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో 8కి పైగా రాష్ట్రాల్లో ప్రధానంగా పెట్టినటువంటి ఈ చీనీ తోటలకు సంబంధించినటువంటి ఎటువంటి బోర్డు లేదు. వాటి ప్రయోజనాలు రక్షించే స్థితి లేదు. మరి ఎందుకు కొత్తగా పెట్టే వాళ్ళకి అదే సలహా, కొత్తగా కొత్తగా మళ్ళీ చీనీ తోటల వైపు పెట్టకండి. దానివల్ల మీకు కూలీల ఖర్చు తగ్గుతుంది, వేరే ఇతర పనులు ఉండవని అనుకుంటే ఇదిగో ఈ రకమైన పనులు పెరుగుతాయి. ఈ పనులు పెరగడం ఒకవైపు అయితే పోనీలే ఎప్పుడో ఒకసారి అనుకునేటట్లు కాదు, మళ్ళీ అది గిట్టుబాటుగా కూడా ఉండాలి కదా. నీకు వచ్చిన పంట అంతా సంవత్సరంలో 16 సార్లు 18 సార్లు స్ప్రేయింగ్ చేయాలి అంటే నెలకు ఒకసారి కంటే ఇంకా ఎక్కువ. ఆ స్ప్రేయింగ్ల వల్ల అవుతున్నటువంటి ఖర్చు, పర్యావరణానికి జరుగుతున్న హాని, అన్ని రకాలు ఆలోచించుకుంటే దాని బదులు ఇతర పంటల వైపు మొగ్గు చూపడమే మంచిది. ఇంకా ఇతరత్ర హార్టికల్చర్లో ఇంకా ఇతరమైనటువంటి చెట్ల పెంపకం వల్ల కలుగుతున్న లాభాలు ఏంటి, వాటిలో కూడా సమస్యలు ఉన్నాయా ఏంటి అనే అంశాన్ని మరో వీడియోలో చర్చించుకుందాం. జై రైతులందరికీ వందనాలు.